Ma Culture ప్రేక్షకులందరికీ నమస్కారం. బీవీ నగర్లోని రాధాకృష్ణ బ్యూటీ సెలూన్ అండ్ ఎస్థెటిక్ మూడవ బ్రాంచ్ను టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్లర్ అధినేత్రి అర్పితారెడ్డి మాట్లాడుతూ ఈ బ్రాంచ్లో ప్రొఫెషనల్ బ్యూటీ కోర్సులు అందించి మహిళలకు సర్టిఫికేట్ కూడా ఇస్తున్నామని తెలిపారు. ఈ కోర్సుల ద్వారా మహిళలు స్వశక్తితో తమ సొంత బ్యూటీ పార్లర్ను ప్రారంభించే అవకాశాలు కూడా ఉన్నాయని అర్పితారెడ్డి గారు తెలిపారు. మరి వారి మాటల్లోనే ఇక్కడి సర్వీసులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇక్కడ ఈ సెలూన్లో ఏ సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి?
ఫేషియల్స్ ఉన్నాయి, ఎస్థెటిక్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కాస్మెటాలజీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో ఆహ్, ఇక్కడ ట్రీట్మెంట్స్ ఏంటి అంటే స్కిన్ ఫ్రెండ్లీగా ఉండేలా ఉంటాయండి. అన్ని ప్లాన్ బేస్డ్ ట్రీట్మెంట్స్. సో ప్రతి ఒక్కటి అవైలబుల్‌లో ఉన్నాయి. Permanent makeup, permanent lipstick, laser treatments, facials, pedicures, basic దగ్గర నుంచి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వరకు అన్నీ అవైలబుల్‌లో ఉన్నాయి.
పర్మనెంట్ లిప్స్టిక్ అంటున్నారు, అంటే అది మీరు ఆ ట్రీట్మెంట్ ఇవ్వంగానే అది వాష్ చేసినా కానీ పోదా?
పోదండి. పోదు. వన్ ఇయర్ వరకు ఉంటది. ఇంకా మనం మంచిగా మెయింటైన్ చేసాము అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా మనం దాన్ని కంటిన్యూ చేయొచ్చు.
బ్రైడల్ మేకప్ అంటారు, దాని ప్రైజెస్ ఎలా ఉంటాయి?
డిపెండ్స్ ఆన్ ఆహ్, కాంబో అండి. వాళ్ళు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఆహ్, పార్టీ వేర్ మేకప్ అని, బ్రైడల్ మేకప్ అని త్రీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ట్వెల్వ్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి. ఇంకా ఆహ్, అంటే ఆహ్, ర్యాంప్ వాక్ మేకప్స్ అని ఇంకా చాలా ఉన్నాయి. Depends on combo.
Madam, అంటే మిడిల్ క్లాస్ మహిళ కూడా మన సెలూన్కి వచ్చి మేకప్ చేయించుకోవచ్చు అనే రీజనబుల్ ప్రైజెస్తో అయితే అనిపిస్తుంది.
అవునండి.
అంటే ఇది ఈ ఓపెనింగ్ ఆఫర్ గానా లేకపోతే
ఆఫర్ ఉందండి. ఆఫర్ ఉంది. ఏంటంటే ఫైవ్ సర్వీసెస్ థౌసండ్‌కే పెడుతున్నాము. Triple nine. So దాంట్లో ఏమేమి వస్తాయంటే ఫ్రూట్ ఫేషియల్ వస్తది, eyebrows, wax, full hands, Rica wax వస్తది. నెక్స్ట్ పెడిక్యూర్ వస్తది, మెనిక్యూర్ వస్తది. సో ఫైవ్ సర్వీసెస్ త్రిబుల్ నైన్‌కి అవైలబుల్.
ఈ ఫైవ్ సర్వీసెస్ ఈ మంత్ వరకేనా లేకపోతే?
ఈ మంత్ వరకు అండి. ఈ మంత్ ఫిఫ్టీన్ డేస్ ఉంటది ఈ ఆఫర్ అనేది. ఈ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎక్స్‌పైర్ అయిపోతది.
ఓకే. నెక్స్ట్ ఇది మంది థర్డ్ బ్రాంచ్ అని చెప్పారు. ఫస్ట్ సెకండ్ బ్రాంచ్ ఎక్కడ అవైలబుల్లో ఉంటుంది మేడం?
పడార్పల్లి అండి. నెల్లూరు పడార్పల్లి దగ్గర ఫస్ట్ అండ్ సెకండ్ బ్రాంచ్ ఉంది. Last year second branch open చేశాము. ఇది థర్డ్ బ్రాంచ్. సెకండ్ బ్రాంచ్ ఏంటి అంటే ఇన్స్టిట్యూట్ అండ్ బ క్లినిక్ అనమాట. ఇన్స్టిట్యూట్ అంటే బ్యూటీ ట్రైనింగ్ కూడా ఇస్తాము.
ఓ
సో బ్యూటీ ట్రైనింగ్ కూడా బడ్జెట్‌లో అవైలబుల్‌లో ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఆస్థెటిక్స్ నేర్పిస్తున్నాము. కాస్మెటాలజీ కూడా నేర్పిస్తున్నాం. బేసిక్ కూడా నేర్పిస్తున్నాము. తక్కువ ప్రైజెస్‌లో ప్రతి ఒక్కరు నేర్చుకోవాలన్న ఇంటెన్షన్‌తో తక్కువ ప్రైజెస్‌లో ప్రతి ఒక్కటి మేమే ప్రొవైడ్ చేస్తున్నాం.
మేడం, ఈ బ్యూటీ కోర్సెస్ ఎన్ని మంత్స్ ఉంటుంది?
వన్ మంత్ ఉంది, త్రీ మంత్స్ ఉంది, సిక్స్ మంత్స్ ఉంది. So depends on basic, advance and cosmetology.
అంటే సర్టిఫికెట్ కూడా?
సర్టిఫికేట్ కూడా అండి, సెంట్రల్ సర్టిఫికేట్ ఇస్తాము. జస్ట్ వాళ్ళు ఒక బుక్, పెన్ను తీసుకొచ్చి మా దగ్గర ఉంటే చాలు, ప్రోడక్ట్తో సహా సర్టిఫికేట్తో సహా మొత్తం మేమే సర్వీ అవైలబుల్లో ఇస్తాం.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ట్రైన్ అయిన వాళ్ళు వాళ్ళ ఏరియాలో కూడా పెట్టుకోను ఉంటున్నారు?
పెట్టుకుంటున్నారండి. ఆల్రెడీ నా స్టూడెంట్స్ కూడా వచ్చున్నారు. సో వాళ్ళు, నా ఒక స్టూడెంట్ అయితే రీసెంట్గా ఓపెన్ చేయబోతుంది, ఇంకా త్వరలో ఓపెన్ చేస్తుంది తను కూడా. సో వాళ్ళ వాళ్ళని కూడా ఒకసారి మీరు రివ్యూ తీసుకోండి వాళ్ళ దగ్గర కూడా, ఎలా నేర్పిస్తున్నాను ఏంటి అనేది.
ఓకే మేడం, మీ దగ్గర ట్రైన్ అయ్యి ఇలా ఓపెన్ చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటుందండి. వాళ్ళు అంటే ఎంతో కష్టపడి ఈ ఫీల్డ్లోకి వస్తారు, ఇంట్లో వాళ్ళు ఒప్పించుకొని మొత్తం. సో వాళ్ళు సెటిల్ అవుతున్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓకే. ఈ ట్రైనింగ్ అమౌంట్ కూడా బడ్జెట్లోనే ఉంటుందా మేడం?
బడ్జెట్లోనే ఉంటుందండి. స్టార్టింగ్ ట్వంటీ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఓకే. అంటే మిడిల్ క్లాస్ యువతులు, మహిళలు ఇంట్లో ఉండి ఏదో ఒక విధంగా ఇంట్లో వాళ్ళకి కొంచెం మనీ సేవ్ చేయాలి అనే మైండ్ సెట్తో వస్తారు కదా, వాళ్ళకి ఏమన్నా మీరు కొంచెం డిస్కౌంట్తో ఈ బ్యూటిషియన్?
అవును, ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తాను. మెయిన్ థింగ్ ఏంటి అంటే నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడానికి రీజనే అది. సో ఇప్పుడు చాలామంది బయటకు వెళ్ళి జాబ్స్ చేసుకోలేక ఇంట్లోనే ఉంటూ ఏదో చేయాలనుకుంటున్నారు, కానీ ఏం చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఈ ఫీల్డ్ అనేది చాలా బెస్ట్. ఇంట్లో ఉండి కూడా ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు మనము. సో ఈ ఫీల్డ్ అనేది చాలా బెస్ట్ మహిళలందరికీ కూడా. దట్టు నేను నా దగ్గర ఖచ్చితంగా అయితే డిస్కౌంట్స్ ఇస్తాను. నేను ఆ ఇంటెన్షన్తోనే ఇన్స్టిట్యూట్ కూడా స్టార్ట్ చేశాను లో బడ్జెట్లో.
ఇప్పుడు మేడం ట్రెండీగా ఉంది బ్రైడల్ బ్రైడల్ మహిళకి శారీ డ్రిప్పింగ్ కూడా అని చెప్పి ఇప్పుడు కొత్తగా వచ్చింది, అది కూడా మన దగ్గర అవైలబుల్?
అవునండి, ఉంది, అవైలబుల్లో ఉందండి. దాంట్లో కూడా త్రీ టైప్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే. అవి కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉంటుందని.
రీజనబుల్ ప్రైజెస్, అవును, ప్రతి ఒక్కటి రీజనబుల్ ప్రైజెస్తోనే ఉంది. సో ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు, అన్ని రీజనబుల్ ప్రైజెస్, అన్ని వర్తే. వచ్చిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి మాకు రివ్యూ ఇచ్చి వెళ్ళేలా మా సర్వీసెస్ కూడా ఉంటాయి.
ఓకే. ఇప్పుడైతే రాధాకృష్ణ బ్యూటీ సెలూన్ లో ట్రైనింగ్ అయిన మహిళ అయితే మనతో ఉన్నారు. మేడం నమస్తే మేడం, మీ పేరు?
హాయ్ అండి, నమస్తే అండి. సంపూర్ణ.
మీరు ఎక్కడి నుంచి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ అయ్యారు?
ట్వంటీ కిలోమీటర్స్ నుంచి వస్తున్నాను అన్నమాట ఈ ఇన్స్టిట్యూట్కి డైలీ.
ఓకే. మీరు ఎక్కడుంటారు?
బ్రహ్మదేవి.
బ్రహ్మదేవి నుంచి వస్తారా? మీకు ఎలా తెలుసు ఈ ఇన్స్టిట్యూట్ ఉందని?
అంటే మేము ఒక న్యూట్రిషన్ సెంటర్ ఉండింది, వెళ్తా వస్తూ వెళ్తా చూసామన్నమాట. వేరే దగ్గర కూడా అనుకున్నారు ఇక్కడ బాగా నేర్పిస్తారని. అంతా తిరిగేసాము, ఎక్కడ బాగా నేర్పించడంలా. అమౌంట్ అయితే తీ కట్టించుకుంటున్నారు కానీ సరిగ్గా ఎక్కడ మాకు వర్క్ అనిపించలేదు. అది తెలుసు, అది తెలుసుకొని మేడంని విజిట్ చేసాము, మాకు బాగా అనిపించింది. నేనే కాకుండా ఇంకొక టూ నెంబర్స్ ముగ్గురం వచ్చాము. ముగ్గురం వచ్చి మేడంని విజిట్ చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. చాలా బాగా చెప్తున్నారు మేడము.
ఇప్పుడు మీకు క్లాసెస్ అయిపోయాయా?
ఆల్రెడీ ఆల్మోస్ట్ జరుగుతుంది.
జరుగుతుందా? ఎన్ని మంత్స్ కోర్స్ మేడం ఇది?
ఇంకా ఒక Four months.
Four months course. అంటే మేడం చెప్పేది బాగా అర్థమవుతుందా మీకు?
బాగా అర్థమవుతుంది.
అర్పిత మేడం క్లాసెస్ ఎలా అనిపిస్తున్నాయి?
సూపర్గా చెప్తారు మాకు బాగా. అంటే ఎవరికి ఎలా చెప్పాలో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తారు.
ఓకే, మీకు మీరు హౌస్ వైఫ్ కదా, టైం ఎలా స్పెండ్ చేస్తున్నారు?
అంటే మేడం చెప్పడంలో మాకు బాగా ఇంట్రెస్ట్ అనిపించి మేము టైం సెట్ చేసుకొని వస్తున్నాం టైంకి.
Okay
ఆల్రెడీ బొటిక్ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి దాంట్లో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ బ్యూటీ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల దాన్ని వదులుకోలేక, అలా అని కంటిన్యూ చేయలేక అలా ఇలా తిరుగుతూ నా దగ్గరకు వచ్చింది.
అవును.
okay
so అలా మేము కలిసాము. ఫైనల్గా అన్నీ తిరిగేసి నా దగ్గరకు వచ్చిన తర్వాత ఫుల్ సాటిస్ఫై అయ్యింది. సో ఇప్పుడు ప్రజెంట్ ఇంకా కంటిన్యూ అవుతుంది కోర్సు. ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోయింది. ఇంకా వన్ మంత్లో కంప్లీట్ అయిపోతుంది. తిను సర్టిఫైడ్ అయిపోతుంది. తర్వాత తిను కూడా సలూన్ ఓపెన్ చేయబోతుంది.
okay
తన దగ్గర కూడా మీరు ఖచ్చితంగా వచ్చి రివ్యూ తీసుకోవాలి.
okay okay thank you madam.
okay అండి,
Thank you madam, బాగా నేర్పించినందుకు. మేము ఇంకా మా మేడం బాగా ఎదగాలని కోరుకుంటున్నాం.
thanks అమ్మా.
మేడం ఇప్పుడు ఇది మూడో బ్రాంచ్ ఓపెన్ అయింది, ఎలా అనిపిస్తుంది? మీరు మేడం దగ్గర ట్రైన్ అయ్యి మూడో
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మంచిగా ఎదగాలనిపిస్తుంది మేడం.
మన నెల్లూరు మహిళలకి ఏం చెప్తారు?
అందరు ప్రతి ఒక్క మహిళ కూడా ఎవరు ఖాళీగా ఉండొద్దు. ఇలాంటి కోర్స్ అనేది ప్రతి ఒక్కరు నేర్చుకొని హౌస్ వైఫ్గా ఉంటూ ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్ది. మేడం ఒకసారి విజిట్ చేయండి.
ఈరోజు మా ఇరవై డివిజన్ పరిధిలోని పెద్దబాబు సెంటర్ నందు ఆర్కే బ్యూటీ పార్లర్ని మా ప్రీతమ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారి అమృత హస్తాలతో ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషకరం. ఇదే విధంగా గత సంవత్సరం రెండు బ్రాంచీల్ని పడారుపల్లిలో మా గౌరవ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ఆ రోజు ప్రారంభోత్సవం చేశారు. దాన్ని రెండింతలు పుణికిపుచ్చుకొని ఈరోజు మూడవ బ్రాంచీని ఈరోజు మరలా ఇదే అదే నెల అదే రోజు ఈరోజు మా నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ప్రారంభోత్సవం చేశారు. రాబోయే రోజుల్లో ఇటువంటి మరిన్ని బ్రాంచీలని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరిన్ని నెలకొల్పాలని ఈ సంస్థ నిర్వహిస్తున్న ఈ రా ఆర్కే బ్యూటీ పార్లర్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ.
ఓకే, నెల్లూరు మహిళలు చూశారు కదా, మరి మీరు కూడా ఏ ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నా రీజనబుల్ ప్రైస్తో, అందులో ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ వరకు ఫైవ్ సర్వీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ అవకాశాన్ని అయితే మీరు వినియోగించుకోండి. మీరు కూడా ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే మేడం వాళ్ళది పడారుపల్లి ప్రాంతంలో రాధాకృష్ణ బ్యూటీ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి మీరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని Ma Culture ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే మేడం.
Thank you.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.